Jonnalagadda Siddhu అంటే చాలామంది ఎవరా అనుకుంటారు, కానీ DJ Tillu అంటే మాత్రం టక్కున గుర్తుపడతారు. ఎందుకంటే అట్లుంటది మనోడితో. మరి మనోడు సినిమాలోనే కాదు, బయట కూడా కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తూ న్యూస్లో ట్రెండింగ్లో ఉంటాడు. ఒక తబలా వాయించుకునే చిన్న ఆర్టిస్ట్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత రైటర్గా మారి ఇప్పుడు DJ Tillu సినిమాతో మంచి ఫాలోయింగ్ సంపాదించి స్టార్ హీరోగా మారాడు. అయితే రీసెంట్గా బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్లో జాక్ అనే సినిమా చేస్తున్న సిద్ధు మళ్ళీ మరో వివాదంలో ఇరుక్కున్నాడు. ఆ మధ్య సిద్ధు వేరొక అబ్బాయితో లిప్ లాక్ పెట్టినట్టుగా ఉన్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా అది చూసిన చాలామంది నెటిజన్లు ముప్పై ఏడేళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఇవేం పాడు పనులంటూ సినిమాలో హీరోయిన్స్తో రొమాన్స్ చేసే DJ Tillu బయట మాత్రం అబ్బాయిలతోనే రొమాన్స్ చేస్తాడంటూ కామెంట్ చేయడం మొదలుపెట్టారు. అసలు సిద్ధుకి డైరెక్టర్ భాస్కర్తో గొడవేంటి? సాక్షాత్ మెగాస్టార్ చిరంజీవితోనే నటించే అవకాశాన్ని ఎందుకు వదులుకున్నాడు? హీరోగా అవకాశాల కోసం ట్రై చేస్తున్నప్పుడు సిద్ధుని మొహం మీదే కాఫీ విసిరిన డైరెక్టర్ ఎవరు? Guntur Talkies సినిమాలో రష్మితో నిజంగానే బెడ్రూమ్ సీన్లు రొమాన్స్ చేశాడా అని నమ్మలేని విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సిద్దు జొన్నలగడ్డ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి నెలలో సాయి కుమార్ శారద దంపతులకు హైదరాబాద్లో జన్మించాడు. సిద్ధుకి చైతన్య అనే ఒక అన్నయ్య కూడా ఉన్నారు. ఈయన కూడా ఇప్పుడిప్పుడే సినిమా ఇండస్ట్రీలో ట్రై చేస్తూ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన సత్తా చాటుకుంటున్నాడు. సిద్ధు అమ్మగారు ఆల్ ఇండియా రేడియోలో జాబ్ చేసేవారు. అప్పుడప్పుడు సిద్ధును కూడా రేడియో స్టేషన్కు తీసుకువెళ్లేవారామె. అలా వెళ్ళినప్పుడే రేడియోలో సాంగ్స్ వినడం వలన సిద్ధుకి మ్యూజిక్ పై ఇష్టం పెరిగింది. ఆ తర్వాత పెద్దగా అవుతున్నా కొద్దీ ప్రభుదేవ, మైకేల్ జాక్సన్ వంటి డాన్సర్లను చూసి మంచి డాన్సర్ అవ్వాలనుకున్నాడు. అయితే దానికంటే ముందు సంగీతం మీద తనకున్న ఇష్టంతో వాళ్ళ అమ్మగారి సహాయంతో తబలా నేర్చుకున్నాడు. ప్రతిరోజు స్కూల్కు వెళ్ళి వచ్చాక తబలా క్లాసులకు వెళ్ళి నాలుగు సంవత్సరాల పాటు తబలా నేర్చుకున్నాడు సిద్ధు. కానీ నాలుగేళ్ళు తబలా నేర్చుకున్నాక సడన్గా డాన్స్, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగి ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పుడు సమ్మర్ సెలవుల్లో డాన్స్ క్లాసుల్లో చేర్పించగా మనోడికి ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండడం వల్ల బయట తిరగడానికి వెళ్తూ క్లాసులకు డుమ్మా కొట్టేవాడు. ఇక టెన్త్ క్లాస్ వచ్చేసరికి సిద్ధు ఎప్పుడు ఫ్రెండ్స్తో గ్రూపులుగా తిరుగుతూ కామెడీ చేస్తూ క్రికెట్ ఆడుతూ సరదాగా ఎంజాయ్ చేసేవాడని ఇతని ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. ఇక ఎప్పుడైతే తన ఇంటర్ కోసం చైతన్య కాలేజీలో చేరాడో అప్పటి నుండి సిద్ధుకి యాక్టింగ్, మోడలింగ్ పైన ఇంట్రెస్ట్ ఏర్పడింది. దీంతో డాన్స్ క్లాస్లో కూడా జాయిన్ అవ్వగా సిద్ధుకి అక్కడ కొంతమంది సినిమాలో చిన్న చితక పాత్రలు చేసేవారితో మంచి పరిచయం పెరిగి ఎక్కడ ఆడిషన్స్ జరిగినా ఆ విషయాన్ని తెలుసుకుని సిద్ధు ఆడిషన్స్లో పాల్గొనేవాడు. కానీ సిద్ధు పేరెంట్స్ మాత్రం తన ఎడ్యుకేషన్ పూర్తవనిదే ఎక్కడికి వెళ్ళకూడదనే కండిషన్ పెట్టడంతో తల్లిదండ్రుల కోసం హైదరాబాద్లోని హోలీ మేరీ ఇన్స్టిట్యూట్లో బీటెక్లో జాయిన్ అయ్యాడు. ఇక అలా ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు మూవీ ఆడిషన్స్కి వెళ్తూ ఇంట్లో తెలియకుండా చిన్న చితక పాత్రలు చేస్తుండేవాడు. ఈ క్రమంలోనే నాగ చైతన్య యాక్ట్ చేసిన జోష్ మూవీకి ఆడిషన్ జరుగుతుందని తెలుసుకున్న సిద్ధు అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇవ్వగా ఇతని లుక్స్ ఇంప్రెసివ్గా ఉండడంతో మూడు రౌండ్ల ఆడిషన్ తర్వాత ఆ మూవీ డైరెక్టర్ సిద్ధుని హీరో ఫ్రెండ్ క్యారెక్టర్కి సెలెక్ట్ చేశాడు. అలా ఈ మూవీ చేసేటప్పుడు కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్ మరియు ఆర్టిస్టులతో సిద్ధుకి మంచి స్నేహం పెరిగి వారి ద్వారా ఎక్కడ ఆడిషన్ ఉన్నా చిన్న పాత్రలకి ఆర్టిస్టులు కావాలన్నా సిద్ధు అక్కడికి వెళ్ళి యాక్ట్ చేస్తుండేవాడు. ఇక జోష్ మూవీ రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో సిద్ధు చేసిన పాత్రకి ఎటువంటి గుర్తింపు రాలేదు. ఈ క్రమంలోనే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ సపోర్ట్తో రామ్ చరణ్ చేసిన ఆరెంజ్ మూవీలో యాక్ట్ చేయగా ఆ తర్వాత భీమిలి కబడ్డీ జట్టు, డాన్ సీను అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో యాక్ట్ చేసినా తనకి ఎటువంటి ప్రయోజనం కలగకపోవడం, అప్పటికే బీటెక్ కూడా కంప్లీట్ అవ్వగా తన దృష్టిని పూర్తిగా సినిమాల వైపు సారించాలనుకున్నారు. ఇక అలా తన ట్రై చేస్తున్నప్పుడే మరోవైపు ప్రవీణ్ సత్తార్ అప్పటికే యుఎస్ఏలోని ఐబీఎంలో టెన్ ఇయర్స్ పనిచేసి ఆ తర్వాత తనకి సినిమాలపై ఉన్న ఇంట్రెస్ట్తో ఆ జాబ్ని వదిలేసి హైదరాబాద్కి వచ్చి తన సత్తా చాటాలనుకున్నాడు. అలా తనే ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా ఎల్బీడబ్ల్యూ అంటే లైఫ్ బిఫోర్ వెడ్డింగ్ అనే మూవీని చేయాలని ప్లాన్ చేసి రెమ్యూనరేషన్ తీసుకోకుండా యాక్ట్ చేసే హీరోల కోసం వెతకగా నలుగురు హీరోల్లో సిద్ధుని కూడా వన్ ఆఫ్ the హీరోగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక ఎల్బీడబ్ల్యూ మూవీ రెండు వేల పదకొండులో రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకున్నా ఆ తర్వాత సిద్ధుకి ఛాన్సులు రాలేదు. దీంతో తెలుగు ఇండస్ట్రీలోనే నమ్ముకొని ఉంటే ప్రయోజనం లేదని తమిళ ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ కూడా ట్రై చేయగా హీరోయిన్ దేవయాని తమ్ముడైన నకుల్ హీరోగా చేసిన వల్లినం అనే మూవీలో సిద్ధుకి ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయి హిట్ అయినా సిద్ధుకి ఉన్న లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల తమిళ టెక్నీషియన్స్తో కమ్యూనికేట్ అవ్వలేక మళ్ళీ తన మకాన్ని హైదరాబాద్కి మార్చేశాడు. అలా వన్ ఇయర్ ట్రై చేసిన హైదరాబాద్లో ఛాన్సులు రాకపోవడంతో ఎంబీఏలో జాయిన్ అయి తన కోర్స్ కంప్లీట్ అవ్వగానే ఏదైనా ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకున్నాడు సిద్ధు. కానీ ఒకసారి రుచి చూసిన నాలుక మళ్ళీ అదే రుచి కావాలన్నట్లు ఎంబీఏ పూర్తి చేసిన సినిమాల మీద ఉన్న మక్కువతో తనే కొన్ని స్టోరీలని రాసుకుని డైరెక్టర్గా, హీరోగా చేయాలనుకున్నాడు. ఈ క్రమంలోనే ఒక కొత్త టీం తొలి ప్రేమ కథ అనే మూవీని ప్లాన్ చేసి అందులో సిద్ధుని హీరోగా ఫిక్స్ చేసి రిలీజ్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి అటొచ్చి ఇటు వెళ్ళిపోయింది. ఇక అలా ఆ వెంటనే ఐస్ క్రీమ్ టూ మూవీలో రామ్ గోపాల్ వర్మ సిద్ధుకి ఒక పాత్రనివ్వగా ఆ మూవీ ద్వారా కూడా తనకి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. దీంతో తనే డైరెక్టర్గా, హీరోగా చేయాలని ప్రొడ్యూసర్ కోసం వెతుకుతుండగా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని సిద్ధుతో ఎవరు మూవీ చేయడానికి ముందుకు రాకపోయేసరికి ఇండస్ట్రీని వదిలేసి ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వాలనుకున్నాడు. ఇక ఈ టైంలోనే తనతో ఎల్బీడబ్ల్యూ మూవీ చేసిన ప్రవీణ్ సత్తార్ Guntur Talkies మూవీ చేయాలని డిసైడ్ అయ్యి చాలామంది హీరోస్ని అప్రోచ్ అవ్వగా ఆ మూవీలో బోల్డ్ అండ్ అడల్ట్ కంటెంట్ ఉండడంతో ఎవ్వరూ ఆ మూవీ చేసేందుకు ఒప్పుకోలేదు. దీంతో వేరే దారి లేక ప్రవీణ్ సత్తార్ సిద్ధుని అప్రోచ్ అవ్వగా రోగి కోరింది పెరుగన్నమే, డాక్టర్ చెప్పింది పెరుగన్నమే అన్నట్లు సిద్ధు తనకి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని ఒప్పుకున్నాడు. ఇక అలా ఎప్పుడైతే Guntur Talkies movie trailer release అయిందో అది చూసిన యూత్ అంతా రష్మి అందాల ఆరబోతకి ఫిదా అయ్యి ఎప్పుడెప్పుడు ఆ మూవీ చూడాలని ఎదురు చూడడం మొదలుపెట్టారు. ఇక అలా ఈ మూవీ రెండు వేల పదహారులో రిలీజ్ అయి హిట్ అయిన ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది వ్యక్తులు సిద్ధుపై అడల్ట్ హీరో అనే ముద్ర వేసి తనని ఎదగనివ్వకుండా చేయడంతో ఏ ప్రొడక్షన్ హౌస్ కూడా ఇతనితో మూవీ చేసేందుకు ముందుకు రాలేదు. అలా తను ఒక మూవీ హిట్ కొట్టిన ఆ తర్వాత మూడు సంవత్సరాల వరకు ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఇది చూసిన తన స్నేహితుడైన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ రాజశేఖర్తో తీయబోయే కల్కి మూవీలో నెగిటివ్ రోల్ని ఆఫర్ చేయగా ఇండస్ట్రీలో యాక్టివ్గా ఉంటేనే గుర్తింపు ఉంటుందని సిద్ధు ఆ మూవీ చేసేందుకు ఒప్పుకొని కంప్లీట్ చేయగా కల్కి మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకుంది. ఇక అలా వచ్చిన కొంత గుర్తింపుతో తను రాసుకున్న Krishna and His Leela అనే మూవీ స్టోరీని క్షణం మూవీ డైరెక్టర్ రవికాంత్ డైరెక్షన్లో తను హీరోగా, రానా ప్రొడ్యూసర్గా ఆ మూవీని స్టార్ట్ చేశారు. ఇక అదే సమయంలో లాక్డౌన్ రావడం, రానా ఆ మూవీని నెట్ఫ్లిక్స్కి అమ్మేయడంతో ఓటీటీలో ఆ మూవీకి మంచి ఆదరణ దొరికింది. అలా ఆ వెంటనే చేసిన మా వింత గాథ వినుమ మూవీ కూడా ఆహా ఓటీటీలో రిలీజ్ అవ్వడంతో తన కెరియర్ ట్రాక్ తప్పుతుందని పట్టువదలని విక్రమార్కుడిలా మళ్ళీ ఒక స్టోరీని రాసుకొని విమర్ కృష్ణ అనే డైరెక్షన్తో కలిసి సూర్యదేవర నాగవంశి ప్రొడ్యూసర్గా నాలుగు కోట్ల బడ్జెట్తో DJ Tillu మూవీని స్టార్ట్ చేశారు. ఇక అలా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పన్నెండున రిలీజ్ అయిన DJ Tillu మూవీ ముప్పై కోట్లని కలెక్ట్ చేసి సూపర్ హిట్ అవ్వడంతో ఉన్నట్టుండే సిద్ధుకి యూత్లో అమాంతంగా క్రేజ్ పెరిగింది. ఇక ఈ సక్సెస్తో ఏ మూవీ చేయాలో ఏ మూవీ చేయకూడదో అనే కన్ఫ్యూజన్లో రెండు సంవత్సరాల టైం వేస్ట్ చేశాడు. దీంతో మళ్ళీ ప్రొడ్యూసర్ సలహా మేరకు DJ Tillu Square మూవీ స్టోరీని రాసుకొని మల్లిక్ రావు డైరెక్షన్లో చేయగా ఆ మూవీ నూట ముప్పై కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కానీ ఈ మూవీ చూసిన కొంతమంది నెటిజన్లు DJ Tillu పార్ట్ వన్ లాగే పార్ట్ టూ కూడా ఉందని, అందులో కొత్త విషయం ఏమీ లేదనే విమర్శలు వచ్చినా ఆ టైంలో సిద్ధుకి బాలకృష్ణ, రవితేజ లాంటి సీనియర్ హీరోలు సపోర్ట్ చేయడంతో ఆ విమర్శలు కాస్త తగ్గాయి. ఇక ఆ మధ్యలో రవితేజ యాక్ట్ చేసిన మిస్టర్ బచ్చన్లో కూడా సిద్ధు గెస్ట్ రోల్లో యాక్ట్ చేయగా ఇప్పుడు బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్లో జాక్ అనే మూవీ చేస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే సిద్ధు ఏ మూవీ చేసినా స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్, ఎడిటింగ్లో తాను ఇన్వాల్వ్ అయి డైరెక్టర్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడంతో చాలామంది ఇతనితో పనిచేసేందుకు వెనకడుగు వేస్తున్నారనే టాక్ కూడా ఉండింది. ఇక ఈ వార్తలకి బలం చేకూర్చేలా జాక్ మూవీ షూటింగ్ టైంలో సిద్ధు ప్రతి సీన్లోనూ ఓవర్గా ఇన్వాల్వ్ అవ్వడంతో డైరెక్టర్ భాస్కర్కి సిద్ధుకి మనస్పర్ధలు వచ్చి పెద్దగా గొడవలయ్యాయని, దీంతో భాస్కర్ షూటింగ్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతే సిద్ధునే మిగిలిన షూటింగ్ని కంటిన్యూ చేయగా ఆ మూవీ ప్రొడ్యూసర్ ప్రసాద్ గారు మధ్యలో ఇన్వాల్వ్ అయి వీరిద్దరిని కాంప్రమైజ్ చేశారు. అయితే అందుకు భాస్కర్ తన మూవీలో సిద్ధు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటేనే అతను ఆ మూవీని కంప్లీట్ చేస్తాననే కండిషన్ పెట్టగా అందుకు సిద్ధు కూడా ఒప్పుకోవడంతో జాక్ మూవీ షూటింగ్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఇక ఈ మూవీ ఏప్రిల్ పదిన రిలీజ్కి రెడీగా ఉంది. మరోవైపు నీరజ కోన అనే కాస్ట్యూమర్ మొదటిసారి డైరెక్షన్ చేస్తుండగా అందులో సిద్ధు హీరోగా చేస్తుండడం గమనార్హం. ఇదిలా ఉంటే రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయిన సిద్ధు కెరియర్ రెండు వేల ఇరవై ఐదు వచ్చినప్పటికీ రోలర్ కోస్టర్లా అప్స్ అండ్ డౌన్స్ వెళ్తుండడంతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు వచ్చే వరకు పెళ్లి చేసుకోకూడదని ముప్పై ఏడేళ్ల వయసున్న సిద్ధు డిసైడ్ అయి తన కెరియర్ వైపు దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఇక ఆ మధ్యలో సిద్ధు పేరు శ్రద్ధ శ్రీనాథ్, నేహా శెట్టితో కూడా గట్టిగా వినిపించిన అది మూవీ షూటింగ్ జరిగేటప్పుడు హీరో హీరోయిన్ల మధ్య ఉండే అండర్స్టాండింగే తప్ప సీరియస్ రిలేషన్ కాదని చెప్పొచ్చు. ఇక ఇప్పటి వరకు సిద్ధు హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా గెస్ట్ రోల్లో పద్దెనిమిది సినిమాలో, ఒక వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేయగా ఇతని నటనకు గాను ఒక సైమా అవార్డుని అందుకున్నాడు. మీకు సిద్దు జొన్నలగడ్డ నటించిన సినిమాలో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.